హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తాను. మేమందరము మా పాప పుట్టు వెంట్రుకల కోసం vemulawada వెళ్తున్నాము. మేము శంషాబాద్లో ఉంటాం కదా, అక్కడి నుంచి జేబీఎస్ వెళ్ళడానికి లోకల్ ట్రైన్లో సికింద్రాబాద్కి వెళ్తున్నాము. మా లగేజ్ చూడండి ఎంత ఎక్కువగా ఉందో. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు రెడీ అయ్యి రైల్వే స్టేషన్కి వచ్చాము. ఫోర్ ఫిఫ్టీన్కి లోకల్ ట్రైన్ ఇక్కడ నుండి సికింద్రాబాద్కి వెళ్తుంది. ఫోర్ థర్టీన్ అవుతుంది. మేము సికింద్రాబాద్లో దిగేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఫైవ్ థర్టీ నుండి జేబీఎస్కి సిక్స్ హాఫ్ అన్ అవర్లో వచ్చేసాము. చూడండి, మా పాప పడుకొని లేచింది. ఇక్కడ నుండి డైరెక్ట్గా vemulawadaకి వెళ్ళే బస్సెస్ ఉంటాయి. మేము vemulawada రీచ్ అయ్యేసరికి టెన్ థర్టీ అయింది. వెంటనే ఒక రూమ్ చూసుకొని అందులో లగేజ్ అంతా డ్రాప్ చేసేసి మా అమ్మను మా తమ్ముడు మా ఇంటి కాంచెలి రావడానికి కొంచెం టైం పట్టేలా ఉంది. వాళ్ళు కరీంనగర్లో ఉన్నారు. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము మేము. వాళ్ళు వచ్చాక అందరం కలిసి మేము టెంపుల్కి వెళ్తాము. ఈ రూమ్ టెంపుల్కి దగ్గరగానే ఉంది. కోనేరు చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కోనేరులో స్నానం చేస్తున్నారు. మేము వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ బ్యాక్ కోనేరులో ఎవరు స్నానం చేయనివ్వలేదు. టోకెన్ తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నాము. ఐదు కత్తెరలు కట్ చేసేటప్పుడు గోల్డ్ రింగ్ కావా ఉండాలి అన్నాడు. మా హస్బెండ్ది తీసుకొని మా తమ్ముడు పెట్టి ఐదు కత్తెరలు కట్ చేశాడు. మా తమ్ముడి చేతికి ఎప్పటికీ గోల్డ్ రింగ్ ఉండేది, వాడు ఈసారి మర్చిపోయి వచ్చాడు. అతను పట్టుకొని చూపించి ఐదు సార్లు కట్ చేపిస్తున్నాడు. తల అటు ఇటు ఊకే కదుపుతుంది. చేయడానికి చాలా టైం పట్టింది. చిన్నపిల్లలకి చేయాలంటే చాలా కష్టం, ఓపికతో చేయాలి. అంతా బాగానే జరిగింది. లాస్ట్లో నేను ఒక దగ్గర హెయిర్ కొంచెం కట్ ఉంది అని చెప్పేసి మళ్ళీ చెప్పేసరికి చిన్న కట్ అయింది. చాలా బాధ అనిపించింది, ఊరికేనన్నా అడిగేసాను అని చెప్పేసి. చూడండి మేము ఎంత కష్టపడ్డాము. ఆఖరికైతే బాగానే జరిగింది. తను ఊరికే ఏడవడం, ఆ చేసేటని ఊరికే అతని ఫేస్ చూసేసి ఏడవడం చేసింది. అలా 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 అయితే చూడండి ఎలా ఏడుస్తుందో. కానీ మాకు చాలా భయమైంది. చాలా టైం పట్టింది, హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువే టైం పట్టింది.
ఆమెకు సెల్ చూపిస్తే నార్మల్గా చూస్తుంది, తనకి పెద్ద సెల్ ఏం అలవాటు చేయలేదు. కానీ మా పెద్ద పాప అప్పుడు సెల్ బాగా అలవాటు ఉండేది. తనకు సెల్ ఇచ్చి కూర్చోబెడితే సైలెంట్గా వేయించుకుంది సెల్లో రైమ్స్ చూసుకుంటూ. కానీ ఈమెతో అలా కాదు, చాలా రిస్కీ అనిపించింది. ఫస్ట్ టైం సెల్ అలవాటు చేస్తే బాగుండేమో అనిపించింది ఈ ఒక్క చిన్న పని కోసం. కానీ ఓకే, పర్లేదు, అయిపోయింది. అందరం కష్టపడాల్సి వచ్చింది. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మా హస్బెండ్ కూడా చేయించుకున్నాడు. మా హస్బెండ్ మొక్కుకున్నారు అన్నట్టు, అందుకే తను తీయించుకున్నారు.
How are you feeling? ఇటు చూడు, అదే అక్కడ చూడు పైకి. ఇటు చూడు. ఏ గుండు బాష్.
గుండు చేయించుకున్న తర్వాత ఆ ఎంట్రుకలను ఆ ఎదురుగా ఉన్న చెట్టు దగ్గర వేసి, ధ్వజస్తంభం దగ్గర ఉన్న చెట్టు దగ్గర అక్కడ వేసి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాము. దర్శనం అయిపోయింది, చాలా రష్ ఉన్నారు. ఈ కోలాగ టికెట్ కోసం మా తమ్ముడు one hour two hours queue లైన్లో ఉండి టికెట్ తీసుకొని వచ్చారు. మేము ప్రతి వచ్చిన ప్రతిసారి మేము కొల్లాగను కడతాము. ఈ కొల్లాగను కట్టడం అనేది దేశంలో ఇక్కడ ఏ శివాలయంలో లేదు. కొల్లాగ అనేది శివుని యొక్క శివుని యొక్క వాహనము. అదే భక్తుడు, అతనికి ఎంతో ఇష్టమైన భక్తుడు కదా. ఇలా సమర్పించడం ఇక్కడ తప్పించి మనం ఎక్కడా చూడము. ఎన్ని కోలాగలు ఉన్నాయో చూడండి. అప్పుడప్పుడు భయమేస్తుంది ఏది పొడుస్తుందో అని, కానీ చాలా ఎంజాయ్ చేస్తాము, బాగుంటుంది. మేము వచ్చిన ప్రతిసారి తప్పకుండా కట్టేసి వెళ్తాము, ఎంత రష్ ఉన్నా, ఎంత పెద్ద క్యూ లైన్ ఉన్నా. చూడండి, ఆ పరమశివుడికి ఇష్టమైన కోలాగలు, నందీశ్వరుడు. మేము అయిపోయినాక, దర్శనం అయిపోయినాక మేము బయట ఫొటోస్ దిగి మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి పోచమ్మ గుడికి బోనం సమర్పించడానికి వెళ్ళాము. అక్కడ వీళ్ళు బోనం తీసుకొచ్చేటప్పుడు ఇలా డప్పులతో డ్యాన్స్ వేస్తూ బాగా చేశారు. మా దర్శనం అయిపోయినాక వీళ్ళని వీళ్ళనే చూస్తూ ఉండిపోయాము, ఎంత బాగా చేశారు. మా పాప రితు ఇలాంటివి చూడడం ఇదే ఫస్ట్ టైము. మేము వచ్చిన ప్రతిసారి ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అట్లా వెళ్తాము. మేము ఇప్పుడు ఇది night seven thirty eight eight o'clock అవుతుంది ఆ టైము. ఇవి ఇలా వేస్తున్నారు ఏంటమ్మా అని చెప్పేసి అంది. తనకి చాలా బాగా అనిపించింది.
గుడి దగ్గర ఫొటోస్ దిగి రూమ్కి వెళ్ళాము. ఇంకా పోచమ్మ దగ్గర బోనం సమర్పించిన తర్వాత కోడిని కోస్తాం కదా, ఆ వంట చేసుకునే వరకు పిల్లలు ఆడుకుంటున్నారు. అన్నం కూర అయి తినేసరికి లెవెన్ థర్టీ అయింది నైట్. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.